శామీర్ పేట్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ వివరాలను మీడియాకు వివరించారు. ఈ నెల 20వ తేదీన శామీర్ పేట్ పోలీస్ స్టేషన్లో ఓ చీటింగ్ కేసులో ఫిర్యాదుదారుడు, అతని కార్యకర్తను తప్పించేందుకు శామీర్పేట్ ఎస్ఐ పరశురాం నాయక్ 2 లక్షలు లంచం డిమాండ్ చేశాడని తెలిపారు. దీంతో ఫిర్యాదుదారుడు ఈ నెల 23వ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించారని చెప్పారు. అప్పటికే 21వ తేదీన 2 లక్షల రూపాయలు లంచం శామీర్పేట్ పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ పరశురాం కారులో ఇవ్వగా, మరోసారి ఫోన్ చేసి అదనంగా మరో 25,000 కావాలని డిమాండ్ చేయగా ఫిర్యాదుడు 22,000 రూపాయలు ఇవ్వడానికి అంగీకరించాడని అన్నారు. సోమవారం మరో 22,000 రూపాయలు పోలీస్ స్టేషన్లోని చెత్త బుట్టలో వేసి వెళ్లిపోవాలని ఎస్ఐ ఫిర్యాదుదారుడికి సూచించారని చెప్పారు. ఎస్ఐ ఆదేశాల మేరకు ఫిర్యాదుదారుడు చెత్త బుట్టలో వేసి వెళ్లిపోగా ఏసీబీ సిటీ రేంజ్ యూనిట్ 2 అధికారులు రెడ్ హ్యాండెడ్గా ఎస్ఐ పరశురాంను పట్టుకున్నామన్నాడు. దీంతో ఎస్ఐ పరశురాం పై కేసు నమోదు చేసి ప్రత్యేక న్యాయమూర్తి ఎదుట హాజరు పరిచామన్నాడు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగితే 1064 టోల్ ఫ్రీ నంబర్ ద్వారా లేదా వాట్సాప్ నంబర్ 9440446106 సమాచారం అందించాలని ఏసీబీ అధికారులు సూచించారు.
కారు ఉందో కారులో పెట్టేశాడు. ఆ 2 లక్షలలో మళ్ళీ కొంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి అడిగి, ఆ తర్వాత ఇంకా 20,000 రూపాయలు అధికంగా బ్రైబ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. 25,000 అడిగాడు. 25,000 ఇవ్వలేదని చెప్తే ఆఖరికి దాన్ని 20,000కు తగ్గించేసి, ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక 2,000 కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు. ఆ 22,000 ఇవాళ తీసుకురావాలని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేశాడు. మా దగ్గర అది ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము. అరౌండ్ 1, 1:15 ఆ టైంలో లోపలికి వచ్చాడు. వచ్చినాక ఇతనితో మాట్లాడేసి ఆ అమౌంట్ని పక్కన డస్ట్బిన్ పెట్టుకున్నాడు. డస్ట్బిన్లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు. డస్ట్బిన్లో అమౌంట్ వేసేసి కంప్లైంట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేశాము. డస్ట్బిన్లోకి వెళ్ళి 22,000 ఎస్ఐ గారి సమక్షంలోనే రికవరీ చేశాము, అరెస్ట్ చేశాము. ఇవాళ నైట్ లేదా రేపు మార్నింగ్ వరకు ప్రొడ్యూస్ చేస్తాం ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఇతను అడిగాడు కానీ వాళ్ళు తీసుకోలేదు, ఇతనే యాక్సెప్ట్ చేశాడు.
సార్.
వాళ్ళ డిమాండ్ కూడా ఈవెన్ కానిస్టేబుల్స్ ఎవరు డిమాండ్ చేయలే. అయినా కూడా ఫర్దర్గా ఇంకా మేము ఇక్కడ దాదాపు 10-12 అవర్స్ ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది. అందరు ఇంటరాగేషన్ చేస్తున్నాం. ఇంకా
ఆయిల్ ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది సార్? ఆయిల్ ఎక్కడి నుంచి?
ఆయిల్ కేపీహెచ్బి నుంచి, కేపీహెచ్బి.
విచారణలో ఎస్ఐ గారు వేరే అధికారుల పేర్లు ఎవరైనా చెప్పారా సార్?
లేదు, ఇంకా ఇప్పటివరకు మేము కంటిన్యూ చేస్తున్నాం ఇంట్రాగేషన్, టైం పడుతుంది ఇంకా.
సార్, ఎస్హెచ్ఓ గారికి ఏమైనా సంబంధం ఉందా?
ఇప్పటివరకు ఎస్ఐ గారిని అయితే ఇంకా పూర్తిగా విచారిస్తున్నాము. 3-4 అవర్స్ టైం పడుతుంది కంప్లీట్ ఎంక్వైరీ చేశాక. బిఫోర్ అరెస్ట్ ఏమన్నా తెలిస్తే ఇన్వాల్వ్ చేస్తాం.
అన్న కొంచెం లో.
మీ అందరి సహకారం ఉంటేనే ఈ అవినీతిని పూర్తిగా అంతమొందించవచ్చు. దాని గురించి 1064 అనేది 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది. Toll free number anti corruption bureau 1064.
Sharath లో కనిపిస్తుంది.
ఇలాంటి బాధితులు ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు.
అంటే దించండి బల్ల వాళ్ళు పెట్టి.
ప్రతి కంప్లైంట్ మీద తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అది 1064 గుర్తుపెట్టి.